నమస్తే, STVD NEWS కి స్వాగతం. సత్యవేడు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ సుజాత కళాశాలలో చట్ట ఉల్లంఘన చేస్తూ తమపై అరాచకానికి పాల్పడుతున్నారంటూ సత్యవేడు జూనియర్ సివిల్ జడ్జి కోర్టు నందు ఆ కళాశాల విద్యార్థులు, లెక్చరర్లు, సిబ్బంది ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. శుక్రవారం నాడు కళాశాల నుండి విద్యార్థులు, లెక్చరర్లు, సిబ్బంది కలిసి కోర్టు ఆవరణానికి చేరుకున్నారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ సుజాతపై ఈ మేరకు రాతపూర్వకమైన వినతిని న్యాయమూర్తి వెంకటనాగరాజుకు సమర్పించారు. ఈ నేపథ్యంలో కోర్టు ఆవరణంలో స్పందించిన విద్యార్థులు మీడియాతో మాట్లాడుతూ కళాశాలలో చదువుతున్న తమను ప్రిన్సిపాల్ సుజాత మానసికంగానూ భౌతికంగానూ హింసిస్తున్నారని అన్నారు. రోజువారీ హాజరు విషయంలో నియమ ఉల్లంఘన చేస్తూ ప్రతి క్లాసులోనూ స్వయంగా ప్రిన్సిపాలే అటెండెన్స్ నమోదు చేస్తున్నారని, 5 నిమిషాలు లేటుగా వచ్చిన రోజు మొత్తం ఆబ్సెంట్ వేస్తున్నారు అన్నారు. స్కాలర్షిప్ పరీక్షల ఫీజు సమయాల్లోనూ నియమ నిబంధనలకు విరుద్ధంగా తమకు నచ్చిన వారికి బయోమెట్రిక్ వేస్తూ ఇతర విద్యార్థులను మానసికంగా హింసిస్తున్నారు అన్నారు. విద్యార్థుల వ్యక్తిగత విషయాలను తులనాడే మాటలు బహిరంగంగా అందరి ఎదుట మాట్లాడి అవమానపరుస్తున్నారు అన్నారు. విద్యార్థుల కళాశాల బయట విషయాలను కూడా కళాశాల సమయంలో ప్రిన్సిపాల్ ప్రశ్నిస్తున్నారు అన్నారు. ఇంటర్నల్ పరీక్షలో ప్రతి విద్యార్థి ప్రిన్సిపాల్ గదిలో కూర్చొని రాయాలని హుకుం జారీ చేస్తున్నారు. కనీసం విద్యార్థులు చెప్పులు వేసుకుని ప్రిన్సిపల్ గదిలోనికి ప్రవేశం నిషేధించారు అన్నారు. కళాశాల పని వేళలను తన బస్సు వేళలకు అనుకూలంగా మలుచుకొని విద్యార్థులకు అనానుకూలంగా చేస్తున్నారు అన్నారు. ప్రశ్నించిన విద్యార్థులను గురిగా చేసుకుని విద్యార్థులను హింసిస్తున్నారని ఆందోళన వ్యక్తపరిచారు. లెక్చరర్లు స్పందిస్తూ ప్రిన్సిపాల్ సుజాత ప్రతి సబ్జెక్టు విషయంలోనూ విద్యార్థులు ఎదుట లెక్చరర్లను అవమానపరిచే రీతిలో ప్రవర్తిస్తున్నారు అన్నారు. పాఠాలు చెబుతున్న లెక్చరర్ కాకుండా స్వయాన ప్రిన్సిపాల్ ప్రతి గదికి వెళ్లి అటెండెన్స్ వేస్తూ లెక్చరర్లను కించపరుస్తున్నారు అన్నారు. జీతాల విషయంలో తమకు ఇష్టం వచ్చినప్పుడు రాస్తూ సిబ్బందిని కూడా ఇబ్బంది పెడుతున్నారన్నారు. ఉన్నతాధికారులకు విన్నవించుకున్న ప్రయోజనం లేకపోవడంతో తాము కోర్టును ఆశ్రయించామని వాపోయారు. న్యాయమూర్తి వెంకట నాగరాజు తమ విన్నపాలను సావధానంగా విని ప్రిన్సిపాల్పై PLC నమోదు చేశారన్నారు. ప్రిన్సిపాల్ సుజాత లెక్చరర్లు కాలేజీలో కనీసం సెల్ ఫోన్ల వాడకంపై కూడా నిషేధం విధించారు అని ఆవేదన వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో vice principal Samuel Aravind, English lecturer Heena Hari Eshwar, ఇతర లెక్చరర్లు, పలువురు కార్యాలయ సిబ్బంది, పలువురు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సుప్రియ, డిగ్రీ కాలేజీలో చదువుతున్నాను సెకండ్ ఇయర్గా. మాకు ప్రిన్సిపల్గా ప్రాబ్లంగా ఉంది. ప్రిన్సిపల్ వల్ల మేము రోజు కాలేజీకి వచ్చినా కాలేజీకి రానంటున్నామని చెప్తున్నారు. ఒక గర్ల్స్ అని చూడకుండా కొంచెం తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు. లేటు వచ్చినా ఎవరితో తిరిగేసి వస్తున్నావు, ఎవరితో పడుకునే అలా వస్తున్నావు అని మాట్లాడుతున్నారు. మాకు బస్సు కొంచెం లేట్ అయినా కానీ మేము అయినా కాలేజీకి వస్తాము. ఇలా స్టూడెంట్స్ అని చూడకుండా, ఒక ఆడపిల్లని చూడకుండా అందరి ముందర అలా మాట్లాడుతున్నారు. దీంట్లో వచ్చి మమ్మల్ని కొంచెం టార్గెట్ చేస్తున్నారు. ఎగ్జామ్ ఫీజు కట్టించుకొని అంటున్నారు. మేము ఎగ్జామ్ ఫీజు కట్టేదానికి వెళ్తే కానీ ఆమె వచ్చి నేను కట్టించుకోను, నువ్వు నన్ను నాకు మర్యాద ఇవ్వను అంటున్నావు, నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు, నువ్వంతా రాయాల్సిన అవసరం లేదు ఎగ్జాము అలా అని చెప్పి నన్ను టార్గెట్ చేస్తున్నారు. మేము ఏదైనా అడిగినాం కానీ బయటికి తరిమేస్తున్నారు, స్టాఫ్ రూమ్లోనే రాని అంటున్నారు. అది స్టూడెంట్స్గా మేము చాలా బాధపడుతున్నాం ఆమె వల్ల.
డిగ్రీ కాలేజీలో సెకండ్ బీకామ్ చేస్తున్నాను. మేము సత్యవేడులో ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామంటే, ప్రాబ్లం అనే బదులు దాన్ని హరాస్మెంట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు మా కాలేజీ టైమింగ్ నుంచి స్టార్ట్ చేసామంటే అన్ని పర్టికులర్ డిగ్రీ కాలేజీలో వచ్చి 10 to 4 5కి డిగ్రీ కాలేజెస్ ఉంటుంది. ఆమె బస్సు అనుకూలంగా, ఆమె వచ్చే అనుకూలంగా 9:30 to 4 వరకు కాలేజ్ పెట్టింది. దీంట్లో లంచ్ బ్రేక్ వచ్చేసి మేము ఎన్ఎం కంటికి నుంచి రావాలంటే దాదాపు ఒక 2 కిలోమీటర్ ఉంటుంది సత్యవేడి. ఆ 2 కిలోమీటర్ నుంచి మేము లంచ్ తీసుకోవాలన్నా కూడా మాకు వచ్చే పోయేదానికి 15 మినిట్స్ 20 మినిట్స్ పడుతుంది. హాఫ్ అన్ అవర్ లంచ్ బ్రేక్లో మేము పోయి కన్సిడర్ చేసాం, అడిగాం ఈ మరి మాకు లంచ్ బ్రేక్ అంటే నేను చెప్పినట్టే మీరు వచ్చి కాలేజీలో ఉండాలి, ఏమైనా ఎక్కువ మాట్లాడినామంటే నువ్వు ఆ రోజు కాలేజీకి రాపాక అని చెప్పి ఇది చెప్తుంది. ఇంకా మేము ఏం ఫేస్ చేస్తున్నామంటే ఇప్పుడు మాకు వచ్చి అటెండెన్స్ పరంగా ఇప్పుడు మాకు మార్నింగ్ 9:30 నుంచి 12:30 వరకు మాకు కాలేజ్ ఫస్ట్ హాఫ్ డే జరుగుతుంది. హాఫ్ డేలో మాకు సార్ వాళ్ళు ఏం చేస్తారంటే 11:30కి బ్రేక్ కన్సిడర్ చేస్తారు. బ్రేక్ అంటే వాష్రూమ్ వెళ్ళేది, ఏమైనా వెళ్ళాలంటే మాకు వాష్రూమ్కి పంపిస్తారు. ఆ టైంలో ఆమె వచ్చి కూర్చొని ఇప్పుడు క్లాస్లో ఎవరు లేకపోతే అందరికీ ఆబ్సెంట్ చేస్తుంది. ఆ ఒక్క పీరియడ్ పెట్టుకుని ఫుల్ డే ఆబ్సెంట్ చేస్తుంది బీకామ్ వాళ్ళకి. బీకామ్ వాళ్ళకి అన్ని గ్రూపులు కట్టే ఆమె వచ్చి కూర్చున్నప్పుడు ఒకడు ఉన్నాడంటే వాడికి మాత్రం అటెండెన్స్ చేస్తుంది. ఇప్పుడు వాష్రూమ్ వెళ్ళామంటే అందరికీ ఆబ్సెంట్ చేస్తుంది. ఈ మరి అటెండెన్స్లో మేము చేస్తున్నాం. ఈ మరి అటెండెన్స్ తగ్గిన వల్ల మాకేం చేస్తుంటే స్కాలర్షిప్ ఇప్పటి వరకు ఎవరికి స్కాలర్షిప్ పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు మేడం అంటే నువ్వు ప్రిన్సిపలా నేను ప్రిన్సిపలా అని చెప్పి మాకు ఇంకొకటి యాడ్ అవుతుంది. ఇప్పుడు మేము ఎవరిదన్నా ఇప్పుడు సిపిఎం అమ్మారు ఎవరినైనా తీసుకొని వచ్చి మాట్లాడిస్తుంటే నువ్వు ఎవరి దగ్గర ఎగ్జామ్ రాయిపిస్తుంది. ఇప్పుడు మిడ్ ఎగ్జామ్ వచ్చి ఒక షెడ్యూల్గా జరుగుతుంది. ఆ షెడ్యూల్ ఏమంటే ఇప్పుడు మేము సార్ వాళ్ళు కన్సిడర్ చేస్తారు ఎగ్జామ్, కామర్స్ అంటే కామర్స్, అకౌంట్స్ అంటే అకౌంట్స్. మరి అకౌంట్స్ విషయంలో మేము
నేను second year BA government degree కాలేజీలో చదువుతున్నాను. మా ప్రిన్సిపల్ వల్ల మాకు చాలా ఇబ్బందులు జరుగుతుంది. ఆమె మమ్మల్ని చాలా హరాస్మెంట్ చేస్తుంది. అటెండెన్స్ ప్రాపర్గా లేదు. అటెండెన్స్లో చాలా అన్ఫేర్ జరుగుతుంది. ఎప్పుడు వాళ్ళకి ఎప్పుడు కావాలో అప్పుడే అటెండెన్స్ వేస్తున్నారు. మధ్యాహ్నం కావాలంటే మధ్యాహ్నం వేస్తున్నారు, పొద్దున్న కావాలంటే పొద్దున్న అటెండెన్స్ వేస్తున్నారు. ప్రాపర్ కాలేజ్ టైమింగ్స్ లేదు. సర్క్యులర్ అనేది ఇచ్చేదే లేదు. ఇప్పుడు ఒక టూర్ కూడా తీసుకుని పోయారు ఫీల్డ్ ట్రిప్కి. అందుకే ముందు రోజే చెప్పలేదు. వాళ్ళు వచ్చారు, ఫీల్డ్ ట్రిప్ అన్నారు, అమ్మాయిలు తోడుకుని పోయినారు. అమ్మాయిలు అయితే ఫ్రీ బస్సులో వాళ్ళు వెళ్ళిపోతారు. అబ్బాయిలు మేము ముందే ఛార్జీలు తెచ్చుకోవాలి కదా, లంచ్కి తెచ్చుకోవాలి, బస్సులు తెచ్చుకోవాలి. సర్క్యులర్ ఏమీ లేదు. మిడ్ ఎగ్జామ్స్ అనేది ఒక షెడ్యూల్గా పెట్టాలి, కానీ మిడ్ ఎగ్జామ్ షెడ్యూల్గా పెట్టలేదు. వాళ్ళకు మీరు నా దగ్గర చెప్తే పెడతానని చెప్తున్నారు మిడ్ ఎగ్జామ్. మిడ్ ఎగ్జామ్ నేను వెళ్ళి అడిగాను మేడంని, 5 సార్లు దాకా వెళ్ళి అడిగాను. కానీ బాబు రాస్తా ఉండు రాస్తా ఉండు అన్నారు. ఆఖరికి ఇంటర్నల్ మార్కులో బాబు నువ్వు ఎగ్జామ్ రాయలేదు, నీకు ఇంటర్నల్ మార్క్ వేయను అంటున్నారు. స్కాలర్షిప్ ఎవరిని ప్రమోట్ చేయలేదు. లంచ్ బ్రేక్ వచ్చి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ అనుకూలంగా వాళ్ళకి ఏది కన్వీనియన్స్ దానికి లంచ్ బ్రేక్ చాలా తగ్గించారు. అండ్ బీకామ్ పరిస్థితి చూస్తే ఇద్దరు సార్ని తీసేశారు. ఇద్దరు సార్ని వాళ్ళ క్లాస్లే జరిగేది లేదు. వారు ఏం ఎగ్జామ్ రాస్తారు? వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నాం మా ప్రిన్సిపల్ మేడం వల్ల.